హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బామా, నీకు రైకలు కావాలనా బామా, నీకు సొమ్ములు కావాలనా బామా, ఏమి కావాలనో నువ్వు కోరుకోయ బామా బామా,
చీరలు కావాలన్నా బామా, రైకలు కావాలన్నా బామా, సొమ్ములు కావాలన్నా బామా, ఏమి కావాలన్నా నీవు కోరుకో బామా బామా,
నీకు ఏమి కావాలనో నువ్వు కోరుకోయ బామా బామా.
ఏమి కావాలన్నా నువ్వు కోరుకో బామా బామా.
ఇక అయ్యయ్యో ఓనాదా,
ఏమి
అయ్యయ్యో ఓనాదా, అయ్యయ్యో ఓనాదా, దాయి దాయి
అయ్యయ్యో ఓనాదా, దాయి దాయి ఓనాదా,
ఏ
ఓనాదా, దయగల్లా ఓనాదా, చీరలు లేకాను చిన్నవోయి లేనయ్యో, రైకలు లేకాను రంది నాకు లేదయ్యా,
దయగల్లా ఓనాదా, ఆగో సీరల్లు లేకాను చిన్న పోయి లేదయ్యో, రైకల్లు లేకాను రంది నాకు లేదేవా, ఒక్క కోరికున్నాదయ్యా నా ప్రాణనాదా,
ఒక్కట ఒక్కటేనా?
ఒక్క కోరికున్నాదయ్యో నా
ఒకటే
ఎంత
ప్రాణాల,
ఒక్క కోరికున్నాదయ్యా ఓ
పొడుగుదో ఎంత దొడ్డుది కోరుకున్నదో.
ఒక్క కోరికున్నాదయ్యో నా
ప్రాణనాదా.
ఏ ఒక్కటంటే బామా బామా, ఏ ఒక్కటంటే బామా బామా, నాకు లెక్క తెలవబాయే బామా, నీకు ఒక్కటేమి కర్మ బామా, ఏ 101 వరమే బామా, ఇక నీకు నేను ఇస్తా దేవి.
ప్రాణాల. ఒక్కరండి బామా బామా, ఒక్కరండి బామా బామా, లెక్కదల బాయే బామా, ఒక్కడేమి కర్మ బామా, నూట వరమే బామా, నీకు నేను ఇస్తాదేవి.
ఏ
ఏ
నువ్వు పరాయి దానవా, నిన్నెర్థము చేస్తానా? నా భార్యవు నువ్వు, నీ భర్తను నేను ఏలు బట్టి పోలు తిరిగిన కాలు దొక్కి కళ్యాణం చేసుకున్న మూడు ముళ్ళ బంధం 7 అడుగుల అనుబంధం మనది. ఒక్కటే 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 అని అంటున్నావు, ఒక్కటేమి కర్మ? 101 వరము కోరుకో. మగోని మనస్సు మంచిగున్నప్పుడు ఇంట్లో పెండ్లం ఏది కోరుకున్నా తప్పకుండా ఇస్తాడు మొగోడు. కానీ పొద్దు పొద్దున్న దాకా కాయ కష్టం చేసి ఎండల పని చేసి అలసిపోయి ఇంటికి వచ్చే వరకల్లా ఇక మూచిడి పెట్టి ముక్కిడి పెట్టి ఆగో ఎడమొఖం పెడమొఖం పెట్టిందనుకో మొగోనికి కోపం వత్తది. అటువంటి ఇంటి లోపల ఆడదనేది ఎట్లుండాలి?
ఎట్లుండాలే
ఆగో నవ్వినా నవ్వకున్నా నవ్వినట్టే ఉండాలి, తిన్నా తినకపోయినా తిన్నట్టే ఉండాలి.
నా లెక్క
సగము కడుపుకు అన్నము తిని ఆ ఇంట్లో ఆడది సంబరపడితే సర్వదేవతలు సంబరపడతారమ్మా. ఆగో ముఖం మార్చిన ఆడదుంటే ఎన్ని రోజులకున్నా మొగరికే కీడో అన్నారు. ఇల్లును చూడు ఇల్లాలను చూడు అన్నారు. ఆగో ఇంటి లక్షణమేమో ఇంటి ముందరి పందిరి చెప్పుతుంది, ఇల్లాలు లక్షణమేమో ఇల్లు చెప్పుతుంది. ఓ బామా హైమావతి దేవి, నా భార్యవు నువ్వు, నీ భర్తను నేను, ఎన్నడు గిట్లను బాధపడలేదు. ఒక్కటే కోరుకుంటానంటున్నావు, ఒక్కటొక్కటొక్కటొక్కటొక్కటొక్కటి నువ్వు లెక్క పెట్టి కోరుకోవే 101.
కోరుకోవే 101.
ఏయ్ ఒక్కటొక్కటొక్కటొక్కటొక్కటొక్కటి నువ్వు లెక్క పెట్టి కోరుకోవే 101.
101.
నువ్వు లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి కోరుకోయ 101.
లెక్క పెట్టి కోరుకో 101.
నువ్వు లెక్క పెట్టి కోరుకోయ 101.
నువ్వు లెక్క పెట్టి కోరుకో 101.
దేవి ఒక్కటి కాదు 101 వరము కోరుకో. అవసరం అనుకుంటే మొగుళ్ళ పెళ్లి ఊరు నమ్మైనా పెడతా.
అబ్బో, ఈ ఊరు నమ్మి పెడతావా? ఈ ఊరేమన్నా నీ తాత అనుకుంటున్నావా అని ముత్తాత అనుకుంటున్నావా? ఈ ఊరిని తిల్లి అందరూ అట్టుగానే ఊరుకుంటారా? ఏంది
అయ్యో సోకు సోరాకు ముఖము బీరాకు పిచ్చిదానా, ఎప్పటికి వీళ్ళందరిది కాదా? ఇవాళ ఒక్కనాడు మూడు పెట్టేదాకా మనదనుకుందాము. నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలే. ఏం కావాలనో కోరుకో దేవి.
నాదా ప్రాణేశ్వర. రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
రామ రామ రామ
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
రామ
ఇక ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ నాదా,
ఎక్కడికి పోదునయ్యా ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడా ఓ నాదా,
ఎక్కి చూడ ఎన్ని వేడా ఓ నాదా,
తిరుసుడ బంగారు మేడా ఓ నాదా,
దినుసుడ బంగారు వేడా ఓ నాదా,
లాలి మేడ లక్క మేడా ఓ నాదా,
లాలి మేడ లక్క మేడా ఓ నాదా,
ఇక లాలి మేడ లక్క మేడా ఓ నాదా,
లాలి మేడ లక్క మేడా ఓ నాదా,
బతుకు బంగారం అయ్యా ఓ నాదా,
బతుకు బంగారం అయ్యా ఓ నాదా,
బాగానే ఉన్నదయ్యా ఓ నాదా,
బాగానే ఉన్నదయ్యా ఓ నాదా,
ఇక ఎండు ఉండి ఎవర పాలు ఓ నాదా,
ఎండి ఉండి ఎవడ బాలే ఓ నాదా,
నాదా బంగారం ఉండి ఎలా ఓ నాదా,
అయ్యో బంగారం ఉండి ఎలా ఓ నాదా,
మనకు ఒక్కగారు ఒక్క బిడ్డ ఓ నాదా,
ఒక్కగాను ఒక్క బిడ్డ ఓ నాదా,
నాదా ఆ బిడ్డ తోడనయ్యా ఓ నాదా,
అయ్యో బిడ్డ తోడనయ్యా ఓ నాదా,
అయ్యో బాబాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో బాబాని పిలువనయ్యా ఓ నాదా,
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా,
ఒక కొడుకన్న లేకపోయే ఓ నాదా,
నాదా ఓ నాదా,
రావు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో కొడుకులు లేని ఇల్లే ఓ నాదా,
అయ్యో కొడుకులు లేని ఇల్లే ఓ నాదా,
అది కోడలాది కొట్టవయ్యా ఓ నాదా,
అది కోడలాది కొట్టమయ్యా ఓ నాదా,
అయ్యో బాలాలు లేని ఇల్లు ఓ నాదా,
అయ్యో బాలాలు లేని ఇల్లే ఓ నాదా,
అది బరడ కొట్ట వందురయ్యా ఓ నాదా,
అది కొట్టమందురయ్యా ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరా. అందుకే అంటారు నాదా, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకంటారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి 11 నాడు పేరు మీద కొండంత పండుగ చేసుకున్నదంత కంటరు నాదా. నాదా రేపటి కాలాన మనము చచ్చిపోతే మనకు తల కొర్రాయి వెంట ఒక్క కొడుకు లేడయ్యా. మన తలాపున కూసోని ఎడవనందుకు మనకొక్క బిడ్డున్నది గాని మనకు తల కొర్రాయి పెట్టి మన తల వంగదానం చేసుకొని 11 నాడు పండుగ చేసి మన పేరు మీద తల నీలాలు ఇచ్చే కొడుకు మనకు లేడయ్యా. ఇక ఒక్క బిడ్డ నాదా మనకు ఉన్నది నాదా.
ఒక బిడ్డ నాదా మనకు ఉన్నది నాదా.
రేపు రేపటి కాల్లా మన బిడ్డ పెరిగి పెద్దదైనాక మన బిడ్డ నెత్తిన పిరికడు అక్షంతలేసి అత్తగారింటికి మన బిడ్డను సాగనంపుతే మన బిడ్డ అత్తగారింటికి వెళ్ళిపోతే నాదా మన ఇల్లు చిన్న పోవే ఓ నాదా.
అయ్యో మన ఇల్లు చిన్నవావే ఓనాదా.
అయ్యో మన ఇల్లు చిన్న పోవు ఓ నాదా.
అయ్యో మన ఇల్లు చిన్నవావే ఓనాదా.
ఒక్కగారు ఒక్క బిడ్డ ఓ నాదా.
ఒక్కగాన ఒక్క బిడ్డ ఓనాదా.
ఒక్క బిడ్డ కన్నా ఓ నాదా.
ఒక బిడ్డ కన్నా ఓనాదా.
అరటి చెట్టుకు ఒక్కటే కాత, ఆడవాళ్లకు ఒక్క కొడకన్న ఒక్క బిడ్డన్న ఉడితే అరటి గొడ్రాలంటారు నాదా. పుట్టు గొడ్రాలైన పుణ్యలోకం మెచ్చురన్నరే అయ్యా. లోకం మీద లంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఓ బిడ్డ ఉండన్నంటారు నాదా. నాదా అగో ఆడవాళ్ళ మనసు లక్క సొంటిది, మొగోళ్ళ మనసు రాయ సొంటిదయ్యా. రేపు రేపటి కాళ్ళ మనం మంచాల వాడి ఒకవేళ మనము చచ్చిపోతే మనము చచ్చిపోయిన ముచ్చట మన బిడ్డకు తెలవంగానే అయ్యో నా తల్లి మరణం అయిందాటనవ్వా, మా నాయన్న మరణం అయిందాటరా అని మన బిడ్డలు ఏ సేళ్ళల్లో ఉన్న సెలకల్లా ఉన్నా సేనరక సెలకరక నాదా, ఇల్లరక భూమరక తల పరక తాల పరక ఇయ ఏడు వాడాలెల్లా, ఇయ ఏడు వాడాలెల్లా, ఇయ ఏడుచుకుంటా బిడ్డు, ఇయ బిడ్డలెల్లి వద్ది, ఇయ ఏడబోతివేమో, ఇయ ఏడబోతివి నాన్న, ఇయ కలి కాకుల పాలు, ఇయ మమ్మల వేసి నాన్న, ఇయ ఏ తొమ్మరావు మీరు వస్తారని ఇయ మన బిడ్డలు నాదా, ఇయ మన మీరావాది, ఇయ ఓ అంట బిడ్డు బిడ్డ ఎడితే నాదా, సచ్చినా మన జీవో ఇక సరగవద్దే నాదా.
ఏడవాడాలెల్లా ఏడవాడాలెల్లా ఏడుకుంటా బిడ్డో మన బిడ్డలెల్లి వతి ఏడవతి రామో ఏడవతి నానా కలికాకుల బాలో మమ్మల్ని నారా ఏడవరామో అయ్యో మీరు వస్తారని మన బిడ్డలు నారా ఇక మన మీద వాడి ఓ అన్న బిడ్డో బిడ్డలైతే సచ్చినా మనదీవో సరగవందే నాదా ఒక్క బిడ్డడు కన్నా
నేను ఒక్క బిడ్డను కన్నా మన బిడ్డ దైవవతి ఉన్నది నాదా. బిడ్డ తోడ కొడుకైతేనే బ్రతుకుతా. ఈ రాజ్యం ఎవర పాలు, ఈ దేశం ఎవర పాలు, ఈ భూములెవర పాలు, జాగలెవ్వర పాలయ్యా. నాదా కొడుకుల బలమైతేనే బ్రతుకుతానయ్యా. మన వంశము నిర్వంశము కావద్దు, మన గర్భాన కొడుకు పుట్టాల నాదా. అయ్యో కొడుకులు లేకపోతే ఓ నాదా, నాద నేను బతకలేనే ఓ నాదా.
కొడుకులు లేకపోతే ఓ నాదా, అయ్యో నాద నేను బతకలేనే ఓ నాదా,
నీ పాదాల కాడనయ్యా ఓ నాదా,
అయ్యో ప్రాణాల కాడనయ్యా ఓ నాదా,
నా ప్రారంభ తీసుకుంటా ఓ నాదా.
నా ప్రాణము తీసుకుంటా ఓ నాదా,
ఇక నేను మరణమైతనయ్యా ఓ నాదా,
నేను మరణమైతనయ్యా ఓ నాదా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా.
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా.
బామా ఓ బామా హైమావతి,
నా బామరావు చిన్నదానా నా భార్య
ఇయ్య బామ రావే బామ బామ హైమావతో,
బామ రావే బామ బామ అయినావదో,
ఇయ్య కొడుకులు కొడుకులు అని బాధపడతా ఉన్నవా?
కొడుకులు కొడుకులు అని బాధపడతా ఉన్నావా,
ఇయ్య కొడుకులన్నా మాట నోటికొచ్చిన బామో, ఇయ్య కొడుకులు లేకపోతే సత్తనంటివే బామా, నాకు రంది పెడితీవానే ఓ బామా, నాకు రంది పెట్టినావే బామా నా భార్య,
కొడుకులన్నా మాట నోటికొచ్చిన బామ, కొడుకులు లేకపోతే సత్తనంటివే బామ, రంది పెట్టినావే బామ నా భార్య,
అది రంది పెద్ద రోగం అయితేనే అవ్వలాలో,
ఓ బామా
రంది పెట్ట రోగమైతేనే ఎవలారా,
మనిషికి రంది తాకుతే కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చి గోడకు రౌతేసినట్టే, దీపముల సమరోల ఇగ్గుకపోతారమ్మా. ఈ లోకం మీద పాము గర్తె మందున్నది, తేలు గర్తె మందున్నది, 66 రోగాలకు మందున్నది, గాని మనోవ్యాధికి మందు లేదే. నీకు కొడుకులు లేకపోతే ఓ బామా, నువ్వు సత్తనాని అంటివానే హైమవాతో,
కొడుకులు లేకపోతే ఓ బామా సత్తనాని అంటివానే హైమవాదం,
అయ్య నువ్వు చచ్చిపోతే బామా ఓ
ఓ బామా
అయ్యో నువ్వు చచ్చిపోతే బామా ఓ బామా,
బామా, అయ్య నేను బతకలేనే బామా నా భార్య,
అయ్యో నేను బతకలేను బామా నా భార్య,
అయ్య నేను బతకలేనే బామా నా భార్య,
అయ్యో నేను బతకలేను బామా నా భార్య,
నాకు రంది పెట్టినావే బామా హైమవాతి,
అయ్యో రంది పెట్టిన బామా హైమవాది,
నాకు రంది పెట్టినావే బామా
నాకు నంది పెట్టిన బామ హైమావతి.
హైమావతి దేవి సత్తనాని అంటివేమే, నన్నే గతి చేసిపోతవే బామా.
ఆగు ఒక్క
అందుకే అంటారవ్వా, గుడిలోన దేవుడుంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇద్దరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారం ఉంటది. భార్యతోటే భర్తకు సుఖము, భర్తతోటే భార్యకు సుఖము. భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి అవ్వా. బామా హైమావతి దేవి సత్తనాని అంటివేమే, సచ్చినోళ్ళందరూ మన కళ్ళ గండ్ల పడతాన్రా. ఓ బామా హైమావతి దేవి, కొడుకులు లేకపోతే బతకాలి అంటివి, నువ్వు తప్ప నేను బతక బామా. ఆగో కొడుకుల మీద నీకు కోరికలు ఎప్పుడు పడ్డాయో బామా, నువ్వు ఏడుగురు దాసోళ్ళ ఎంబడి పెట్టుకోని ఎక్కడికన్నా పోయే దేవుని గుళ్ళనన్న పూజలు అయ్యే దేవత గుళ్ళనన్న పూజలు అయ్యి సంతానం అంటే సామాన్యము కాదు. అగో పూర్వజన్మ సుకృతము కావాలి, పూర్వజన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషులు దానము కొద్ది పిల్లలు అంటారు. నీతోటి నేను రావన్నంటే రాను, నేను నీ తోట తినట్టయ్యేదుంటే రాజ్యం లోపల రాజు లేకపోతే రాజ్యం ఆగది. రాజ్యానికి రాజు ఉండాలి, జంగలికి పులుండాలి, ఊరుకో ఇద్దరు పుణ్యాత్ములు ఉండాలి, వాడ కట్టుకో గుణవంతురాలు ఉండాలి. అగో జంగలికో పులింటేనే జంగలి దక్కుతుంది, ఊరుకో ఇద్దరు పుణ్యాత్ములుంటేనే ఊరు మంచిగా ఉంటది. వాడకట్టుకో గుణవంతురాలుంటే వాడంత బాగుపడుతుంది. ఎట్లా వాడకట్టుకో గుణవంతురాలుంటే వాడంతా ఎట్లా బాగుపడుతుందని అంటే, అగో పనికల్లా తల్లైనట్టు అయ్యేదుంటే కోడి కూత పొద్దుకేలేత్తది, తెల్లార వరకల్లా ఆకిలు ఊడ్చుకొని అలుగు చల్లుకొని రంగవల్లికల ముగ్గులేసి, అగో పొద్దు వర్ష వరకల్లా పనంత తీర్పుకొని చేలల్లకు శలకల్లకు పనికి పోతుంది. పని కల్లా తల్లి ఉంటే ఏ సాతగాని పని దొంగ మందిన సౌతి నాడు అంటున్నదనుకో, అద్దుమ్మ రాత్రి దాకా సీరియల్ మీద సీరియల్, సీరియల్ మీద సీరియల్, సీరియల్ మీద సీరియల్ చూస్తారు కొడుక. అద్దుమ్మ రాత్రి దాకా సీరియల్ చూసినాక అమ్మటల్ల దాకా వండరా, అమ్మటల్లకు లేత్తది, ఆవలింపులు తీసుకో.
ఆవలింపులు తీసుకుంటా, నెత్తంతా గోక్కుంటా, ఇక సింగులన్నీ చదురుకుంటా ఇంటి ముందరికి వచ్చి చూసే వరకల్లా పక్కింటి రాజక్కది పనంత తీరుతుంది. లోకం మీద ఏందో గాని పక్కింటోళ్ళు పైకెత్తారంటే ఆడోళ్ళు కళ్ళన్నీ విందుతారు. అబ్బో మందిరా సమితి మట్ల గిబ్బకు నాకన్నా రెండు చేతులు ఎక్కువ ఉన్నాయా, రెండు కాళ్ళు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా ముదిగాల దానికి పని ఎట్లా తీరే అని కోపానికో రేషానికో వాళ్ళు నాలుగింటికి లేచి పని చేసుకుంటే వాళ్ళని చూసినాక వీళ్ళు ఇక మూడింటికి లేచి పని చేసుకుంటారు. సాతగారి పందొంగ మందిన సౌతులు. అందుకొరకే దేవి నేను కచ్చిరి కాడి పోయి రాజ్య పరిపాలన ఎత్తనమ్మ, నువ్వు దాసోళ్ళ ఎప్పటి పెట్టుకోని పో. నువ్వు కోటి దేవుళ్ళ పూజలు చేయి, కొల్లారికి బండ్లు కట్టి ఆగో కొడుకుల వరము తెచ్చుకోపోవే ఓ బామ నువ్వు. చలో.
సరణయ్య నాదా, నువ్వు చెప్పిన ప్రకారంగా తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాసి కాళేశ్వరం తిరిగి వస్తా. ఏ దేవుడన్న వెచ్చి సంతాన ఫలం ఇత్తనే ఎనక మర్రి వత్త, లేకపోతే అడవి లోపల చచ్చిపోతారన్నది. ఆడవాళ్లకు పుణ్యం కొద్దేమో పురుషుడు దొరుకుతాడాట, దానము కొద్దేమో పిల్లలు పుడతారాట. ఆడవాళ్ళ గర్భాన సంతానం కావన్నంటే భగవంతుని చూపు ఉండాలి, భర్త ప్రేమలు ఉండాలి. నా భర్త ప్రేమలు నాకున్నాయి కానీ ఆ భగవంతుని చూపు నా పైన లేకపాయన. నేను ఎక్కడికన్నా పోయి సంతాన బలమైతేనే ఎనకో మర్రి వత్త, లేకుంటే అడవి లోపల చచ్చిపోతానా అని ఆగో ఎండి బంగారం పట్టుకొని దాన ధర్మాలు వేసి వత్తనా అని పూలు పత్రి పట్టుకొని పూజా సమాను పట్టుకొని పూజల గడ్డ బయలల్లి ఎట్లా పోతున్నది హైమావతి, ఎట్లా పోతున్నది? పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు. పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు. పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు. ఆ పొదల మీద
గొబ్బియాలలో
ఆ గంగమ్మ అలల మీద గవ్వలేరినట్టు, గంగమ్మ అలల మీద పొద్దు పడిసినట్టు, ఆగో వాడాలు ఎల్లినాది వారి మేడాలెల్లే, గడిగోడాలెల్లినాది గ్రామ గురుతులు దాటినాది.
రెండు
ఎవనా వైరాల గొప్పియాలలో
ఆ పొదల మీద తుమ్మెదలే రెండు
తుమ్మెదలే రెండు ఎవనా వైరాల గొప్పియాలలో.
అడవి తొవ్వలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని ఏనాడు పోతున్నదో. అయ్యో కలలోనా దేవుడైనా కల కూడా చెప్పవాడు, మదిలోనా దేవుడైనా మాట చెప్పాయనా. అవురా రామ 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 రామ. ఎందురా ఏ దేవుడైనా సంతానమియ్యలేదు. ఆ తల్లి హైమావతి ఏమనంటా ఉన్నదో. ఆ తల్లి హైమావతి తిరుపతి శ్రీరంగము అనంది మానంది కాశి కాళేశ్వరం తిరిగిందయ్యా. తల్లి వచ్చేడి తొవ్వ లోపల త్రిమేమి సంగమము అటువంటి ఆ యొక్క కాళేశ్వరం గుళ్ళను కళ్ళ చూసింది. కాళేశ్వరుని గుళ్ళను చూసింది. ఓ శివుడా జంగమయ్య ఎక్కడున్నావు తండ్రి? అగ ఒక్క బిడ్డను కన్నా బిడ్డ తోడ నాకు కొడుకు కావన్నా అని గుడికాడి కచ్చి ఇందు గలడు అందు లేడన్న సందేహం వలది ఎందెందు వెతికిన అందందగలుడు నమ్ముకున్నోనికి నాభి అందు ఉంటాడు నారాయణుడు ఎప్పటికీ. గరుడ కంట గౌరీ మనోహరుడా నీలకంఠుడా నిత్యాదినందుడా పులిచేరు మాంబదరుడ గజచెరు మాంబదరుడ నీలి మేఘశ్యాముడ నిత్యాదినందుడా. ఓ తల్లి పార్వతీదేవి ఎక్కడున్నవా అని ఆ శంకరునికి అభిషేకం చేసింది. పూలతోని పూలాభిషేకం, పాలతోని పాలాభిషేకం చేసి అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణువు కలత ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణ. పూలు పుష్పాలు తీసుకొచ్చి లింగం మీద పోసి.